ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
Mass Jathara సినిమా ప్రమోషన్స్లో నిర్మాత Nagavamshi సంచలన విషయాలు వెల్లడించారు. బాలీవుడ్ producer ఆదిత్య చోప్రాను నమ్మి వార్ 2 సినిమా ద్వారా నష్టపోయానని ఆయన పేర్కొన్నారు. తమ నిర్ణయం పట్ల పశ్చాత్తాపం వ్యక్తం చేస్తూ, ఈ అనుభవం నుండి పాఠం నేర్చుకున్నానని తెలిపారు. Tollywood ఇండస్ట్రీలో నిర్మాతగా సక్సెస్ అందుకున్న వారిలో సితార ఎంటర్టైన్మెంట్ బ్యానర్ అధినేత Nagavamshi ఒకరు. ఈయన తన బ్యానర్ ద్వారా ఎన్నో అద్భుతమైన సినిమాలను ప్రేక్షకుల ముందుకు తీసుకురావడమే కాకుండా ఎన్నో సినిమాలకు డిస్ట్రిబ్యూటర్గా కూడా వ్యవహరించారు. త్వరలోనే Nagavamshi నిర్మాణంలో Ravi Teja, శ్రీ లీల హీరో హీరోయిన్గా నటించిన Mass Jathara సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ క్రమంలోని పెద్ద ఎత్తున ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ ప్రమోషన్ కార్యక్రమాలలో భాగంగా రవితేజతో పాటు నిర్మాత Nagavamshi ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ ఇంటర్వ్యూలో భాగంగా Nagavamshi సినిమాలకు సంబంధించి ఎన్నో విషయాలను ప్రస్తావనకు తీసుకువచ్చారు. ముఖ్యంగా ఎన్టీఆర్ ఇటీవల నటించిన వార్ 2 సినిమా గురించి కూడా ప్రశ్నలు ఎదురయ్యాయి. బాలీవుడ్ హీరో Hrithik Roshan, ఎన్టీఆర్ హీరోలుగా అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో Aditya Chopra నిర్మాణంలో యష్ రాజ్ ఫిలిం యూనివర్స్ నుంచి ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా తెలుగు హక్కులను Nagavamshi భారీ ధరలకు కొనుగోలు చేశారు. అయితే ఈ సినిమా ద్వారా Nagavamshi నష్టాలను ఎదుర్కొన్నారు. Mass Jathara సినిమా ప్రమోషన్ కార్యక్రమాలలో భాగంగా వార్ 2 సినిమా గురించి ప్రశ్నలు ఎదురయ్యాయి. ఈ సినిమా ప్రీ రిలీజ్ వేడుకలో Nagavamshi సినిమా గురించి చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడారు. అన్న పవర్ ఇండియా మొత్తం తెలియాలి. War 2 cinema Hindi box office net కంటే ఒక్క రూపాయి అయినా మనం ఎక్కువ రాబట్టాలి. ఇన్ని రోజులు అన్న మన కోసం కాలర్ ఎగరేశారు, కానీ ఇప్పుడు ఇండియా మొత్తం అన్న కాలర్ ఎగరేసేలా మనం చేయాలి అంటూ అభిమానులను ఉద్దేశించి Nagavamshi చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఇక ఈ విషయానికి గురించి Ravi Teja మాట్లాడుతూ, ఆ రోజు నువ్వు అభిమానులను రిక్వెస్ట్ చేస్తున్నట్టు లేదు, వార్నింగ్ ఇచ్చినట్టు ఉంది అంటూ తెలిపారు. ఇక ఈ ప్రశ్నకు Nagavamshi మాట్లాడుతూ, Aditya Chopra చాలా పెద్ద producer. ఆయన యష్ రాజ్ యూనివర్స్లో భాగంగా సినిమా చేస్తున్నారని తెలియగానే నేను ఎన్టీఆర్ గారు ఇద్దరు నమ్మామని, కానీ అటువైపు తప్పు జరిగిపోవడంతో మేము కూడా మోసపోయామని తెలిపారు. తప్పులు ప్రతి ఒక్కరూ చేస్తారు, అటువైపు తప్పు జరిగిపోయింది, ఇటువైపు మేము దొరికిపోయాము అంటూ ఇన్ని రోజులకు వార్ 2 సినిమా విషయంలో Nagavamshi నిజాలను ఒప్పుకుంటూ రియాలిటీలోకి వచ్చారు. ప్రస్తుతం Nagavamshi వార్ 2 సినిమా గురించి చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నారు. ఇక Mass Jathara సినిమా విషయానికి వస్తే భాను భోగవరపు దర్శకత్వంలో Ravi Teja, శ్రీ లీల నటించిన ఈ సినిమా ఎన్నో అంచనాల నడుమ అక్టోబర్ 31వ తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదల చేసిన అప్డేట్స్ సినిమాపై భారీ స్థాయిలో అంచనాలను పెంచేశాయి. నిర్మాతగా Nagavamshi నిర్మోహమాటంగా తన నష్టాలను అంగీకరించడం సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. పెద్ద ప్రొడ్యూసర్ను నమ్మి చేసిన తప్పును అంగీకరించడం ఆయన నిజాయితీకి నిదర్శనం. ఇది భవిష్యత్తులో ఇతర నిర్మాతలకు ఒక గుణపాఠం కావచ్చు.